హాయ్ అండి. సంక్రాంతి పండుగ సందర్భంగా మా దగ్గర ముగ్గుల పోటీలను నిర్వహించారండి. ఇందులో ఎంతోమంది మహిళలు పాల్గొని రకరకాల ముగ్గులు వేశారండి. ఇవన్నీ మీకు వీడియోలో చూపిస్తున్నాను. చాలా ముగ్గులు ఉన్నాయండి. ఇవన్నీ చూపించడానికి నాకు ఒక వీడియో సరిపోలేదండి. మీకు రెండు వీడియోల్లాగా చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అని కూడా రాసేసి కలర్స్ దిద్దేశారు. చూడండి, ముగ్గులోనే పాల పొంగళ్ళు చేసేస్తున్నారండి. గాలిపటాలు, చెరుకు గడలు, ఇలా అన్నిటినీ ముగ్గులో నవధాన్యాలు కూడా అండి, రకరకాల అన్ని రకాల నవధాన్యాలు. చూడండి, అరక కడతారు కదండి రైతులు, నాగలి, ఎడ్లు, ఒక రైతు బొమ్మలాగా అలా కూడా వేశారండి. చూడండి ప్రతి ఒక్కరూ ఎంత బాగా వేశారో. ఈ ముగ్గులు కొన్ని ఇటువైపు నుంచి తీస్తుంటే కొంతమంది అటువైపుకు తిప్పి వేశారండి. అటువైపు నుంచి తీస్తున్నప్పుడు కొన్ని ముగ్గులు ఇటువైపుకు ఉన్నాయి. చాలామంది ఉన్నారండి తీయటానికి, అటు ఇటు మధ్యలో తిరగటానికి డబ్బాలాగా ఇచ్చేశారు వాళ్ళకి, పోటీలో పాల్గొన్న వాళ్ళకి. ఆ డబ్బాలో వరకే వేసుకోవాలండి ముగ్గుని. చూడండి, కొన్ని ముగ్గులు ఇటువైపు తిరిగినట్టుగా, కొన్ని అటు తిరిగినట్టుగా వస్తున్నాయి. చూడండి, చక్కగా అమ్మాయి అటువైపు తిరిగి ఉంది. జడ కూడా చూడండి ఎంత చక్కగా వేసేసారో. ఇంకా కొన్ని ముగ్గులు పూర్తి అవ్వలేదండి, ఇంకా దిద్దుతున్నారు రంగులు. ఇందులో మీకు ఏ ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిలకల్ని కూడా వేసేసారండి, చిలకల ముగ్గు.
కుండలాగా వేశారు, పాలు పొంగుతున్నట్టుగా అందులో నుంచి కింద మంటలాగా ఎర్రగా కలర్ దిద్దారు. చూడండి, అమ్మవారి మొహంలాగా ప్రతిమలాగా వేశారు. చూడండి, కళ్ళు ముక్కు అలా. కొంతమంది చుక్కల ముగ్గులు, కొంతమంది డిజైన్ లాగా వేసేసారండి. చుక్కలు లేకుండానే డిజైన్ లాగా, కొంతమంది ఏమో చుక్కలు పెట్టేసి వేశారు. మన చెరుకు గడలు, సంక్రాంతికి ఎక్కువ చెరుకు గడలు కూడా తెచ్చేసుకుంటాం కదండి మనం. పాల పొంగళ్ళు చేసేసుకుంటాం, భోగి మంటలు వేసేసుకుంటాం. వీటన్నిటినీ ముగ్గుల్లోనే చూపించారండి మన మహిళలు. చూడండి ఎంత బాగా వేశారో, అమ్మాయి అటువైపు తిరిగినట్టుగా. చూడండి, రైతు నాగలి పట్టుకొని ఉన్నాడు. ఇది వెంకటేశ్వర స్వామి అండి. రథం ముగ్గు వేశారు. చూడండి, ఇది కూడా అమ్మవారి ప్రతిమ. ఇది ఇంకా పూర్తి అవ్వలేదండి. మీకు మొత్తం పూర్తయిన వీడియో కూడా ఉందండి. అక్కడక్కడ కొన్ని ముగ్గులు పూర్తయినవి కూడా ఉన్నాయి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, రోజ్ ఫ్లవర్స్, మెలికల ముగ్గులు కూడా వేశారు.
రకరకాలండి, ఒక రకం ఉంది ఒక రకం లేదనకుండా చక్కగా వేస్తున్నారండి. ఎంత చక్కగా వేసి రంగులు దిద్దుతున్నారో. సంక్రాంతికి ఈ ముగ్గులన్నిటినీ చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఏమైనా నచ్చితే మీరు కూడా వేసేసుకోండి, నాకు కామెంట్ చేయండి.